నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎవరెస్ట్ న్యూస్, తెలుగు వారి గుండె చప్పుడు.
నమస్కారం, ఎవరెస్ట్ న్యూస్ ఛానల్కి స్వాగతం. ఈరోజు వీరవాసరం మండల బీసీ నాయకులైనటువంటి మరియు మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్ అయినటువంటి కడలి ధర్మారావు గారికి చిన్న ఇంటర్వ్యూ. నమస్కారం ధర్మారావు గారు. మీరు ఇప్పటి నుంచి రాజకీయ పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయ్యి ఉన్నారు.
2013 నుంచి గ్రంథి శ్రీనివాస్ గారి, అంతకుముందు కూడా కాంగ్రెస్ అంటే బాగా ఇష్టం, కానీ ముఖ్యంగా మాత్రం రాజకీయాల ఇన్స్పిరేషన్ అనేది మాత్రం కేవలం మా ప్రీతమ నాయకులు బేవర్ శాసకులు గ్రంథి శ్రీనివాస్ గారి దగ్గర నుంచి మాత్రమే. అంటే ఆయన్ని చూసిన తర్వాత ఒక నాయకుడు అంటే ఇలా ఉండాలి, ఇలాంటి నాయకుడి దగ్గర ఆయన ఇన్స్పైర్ అయ్యి మాత్రమే రాజకీయాలకు రావడం జరిగిందండి. అది కూడా కాకతీయంగా కాకుండా మా మదర్ ఎంపీటీసీగా పోటీ చేయడం, ఆ ఎంపీటీసీగా పోటీ చేసినప్పుడు ఆయనతో పరిచయం ఏర్పడినటువంటి ఒక అనుబంధం, అంటే ఇలాంటి నాయకుడి దగ్గర మనం ఖచ్చితంగా మనం ఉండాలనే ఒక ఆలోచనతోటి ఇలా రాజకీయాల్లోకి ప్రవేశం చేయడం జరిగిందండి.
ఓకే సార్, ఇప్పుడు మీకు కొత్తగా మండల వీరవాసరం మండల కన్వీనర్ కింద మీకు బాధ్యతలు అప్పచెప్పారు. అప్పచెప్పిన కాడి నుంచి మీరు చేసినటువంటి కార్యక్రమాలు ఏంటి, చేసినటువంటి అభివృద్ధి పనులు ఏంటి, ఆయన చిన్న విషయాలు మాకు ఏమైనా వివరించగలరా?
వాస్తవంగా నాకు ఇవ్వడం అనే దానికంటే శెట్టిబలిజ కులానికి ఇవ్వడం అనేది ముఖ్యం అండి. మెయిన్ అంటే శెట్టిబలిజలకి ఇవ్వాలి అనే కాన్సెప్ట్లో అంతకుముందు ఉన్నటువంటి గూడూరు ఓంకార్ గారిని, అంటే ఆయన అంతకుముందు చాలా సంవత్సరాలుగా చేస్తున్నారు అని మార్చాల్సి వచ్చినప్పుడు నన్ను మళ్ళీ శెట్టిబలిజ సేమ్ కమ్యూనిటీ చెందినటువంటి నాకు ఇవ్వడం జరిగిందండి.
అవకాశం కల్పించారు.
వాస్తవంగా శెట్టిబలిజకి గుర్తించి మాత్రమే, అంటే నా వాస్తవంగా నాకు ఇచ్చినట్టు కాదు, శెట్టిబలిజలకి ఇచ్చినట్టుగానే మాత్రమే మేము భావించాలి. ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా అందరినీ కలుపుకుంటూ పోతూ ప్రతి ఒక్కరిని అందరితో మమేకమై, అంటే అంతకుముందు నుంచి కూడా మా అందరికీ ఉన్నటువంటి సఖ్యత అందరి నాయకులతోటి కూడా కొత్తగా పదవి ఇవ్వడం అంటే ఏం లేదు. అంతకుముందు కూడా నాకు రాజకీయాలు అంటే ఏంటో తెలియని టైంలో రాజకీయాల్లోకి వచ్చినా కూడా 2014లోనే ప్రీతం నాయకులు నన్ను పిలిచి మండల బీసీఎల్ కన్వీనర్గా చేయడం జరిగింది. అప్పటి నుంచి బీసీఎల్ కన్వీనర్గా కంటిన్యూ అవుతున్నప్పుడు ఉన్నటువంటి మా నాయకులందరితో ఉన్నటువంటి సత్సంబంధాలు వాటితో మేము ముందుకెళ్ళడం జరుగుతూ ఉందండి.
ఓకే సార్, ఇప్పుడు జరిగినటువంటి అభివృద్ధులు ఏంటి? మీరు వచ్చిన కాడి నుంచి మండల కన్వీనర్ కింద మీకు బాధ్యతలు అప్పలు చెప్తున్నప్పటి నుంచి మీరు ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఏ సమస్యల మీద పోరాడారు?
అంటే వాస్తవంగా మాకు ఉన్నది అభివృద్ధి కానీ సమస్యలు అనేది మా మండలంలో అయితే ఏమీ లేవండి.
ఓకే,
ఉన్న చిన్నపాటి ప్రతి చోట ఉండే చిన్నపాటి సమస్యలు ఏమన్నా అప్పటికప్పుడు ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టడం, దానికి తక్షణమైన స్పందించి వాటిని క్లియర్ చేయడం. వాస్తవంగా అయితే ఒక అందరూ కూడా ఒక స్నేహపూర్వకమైన వాతావరణంలోనే పార్టీ ముందుకు నడుస్తూ ఉంది. వాస్తవంగా ప్రతిపక్షాలు అయితే చాలా విమర్శలు చేస్తూ ఉంటారు, మీరు అడిగినట్టుగానే చాలా సమస్యలు ఉన్నాయి అనే విధంగా మాట్లాడతారు. కానీ వాస్తవంగా అయితే
అంటే మీరు అనేది ఏంటంటే సమస్యలు లేవు మా మండలంలో, అసలు ఎటువంటి సమస్యలు లేవు అని చెప్పేసి మీరు అంటున్నారు. అంతే కదా, ఏ పంచాయతీలో కూడా.
వాస్తవంగా మాకు ఉన్నది అభివృద్ధే కానీ సమస్యలు అనేది మాకు లేవండి.
అదేంటండి అది అలాగే అభివృద్ధి అంటున్నారు, బాగానే ఉంది. అభివృద్ధి అన్నది ఏమేం చేశారు మీరు?
అంటే పోనీ మీకు దృష్టిలోకి వచ్చిన సమస్యలు ఉన్నాయని అంటే పోనీ దానికి నేను ఖచ్చితంగా మీకు సమాధానం చెప్తాను.
మీరు అనే విషయం ఏంటంటే చేసిన అభివృద్ధి కార్యక్రమాలు అన్నా అభివృద్ధి ఉంది తప్ప ఊర్లో చేసిన అభివృద్ధి ఏంటంటున్నాం సార్, నేను అదే అడుగుతున్నాను.
ప్రతిదీ మీకు అసలు ప్రతిదీ డెవలప్మెంట్ విషయానికి వస్తే ఇవాళ వీరవాసరం మండలంలో ఉదాహరణకి వీరవాసరం తీసుకోండి, ఇప్పుడు వరకు కూడా చరిత్రలో లేనటువంటి డ్రైనేజీ వ్యవస్థని 14 కోట్లు శాంక్షన్ చేయడం కానీ,
ప్రతిదీ అంటే ఓకే ఓకే
అలాగే విలేజ్లో ఇన్సైడ్ ఉన్నటువంటి ప్రతి చిన్న చిన్న వాటికి కూడా రోడ్లు ఏర్పాటు చేయడం కానీ, అలాగే సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేయడం కానీ, సచివాలయ వ్యవస్థ అంటే సచివాలయాలు కట్టడం కానీ, అలాగే ఆర్బీకే సెంటర్లు కట్టడం కానీ, చైల్డ్ క్లినిక్లు కట్టడం కానీ, ఇంకా ముఖ్యంగా కనీసం ఒక సెంటు స్థలం కూడా ఇవ్వకుండా మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ని పక్కన పెట్టి ఇవాళ ప్రతి విలేజ్కి కూడా, చిన్నపాటి విలేజ్కి కూడా 90-100 ఇళ్ల స్థలాలు వచ్చినాయి.
ఓకే
ఇవాళ ఉదాహరణకి నా ఊరే చెప్తున్నాను మీకు, 2014 నుంచి నేను చూస్తూనే ఉన్నాను. అంతకుముందు 2019 వరకు కూడా 10-11 సంవత్సరాలుగా మా ఊర్లో కేవలం నాకు తెలిసి 10-11 సైట్లు వచ్చినాయి. అది కూడా ఆ పార్టీలో ఉన్న వాళ్ళకి కొంతమందికి మాత్రమే 11 సైట్లు వచ్చినాయి. అదే ఈయన వచ్చిన తర్వాత సుమారు 260 ఇళ్ల స్థలాలు మేము ఇవ్వడం జరిగింది. అంటే నా ఒక్క ఊరేం చెప్పట్లా, ఇవాళ మండలంలో ప్రతి విలేజ్లో కూడా, అలాగే వీరవాసరంలో కావచ్చు, ప్రతి విలేజ్లో కూడా మీకు ఇళ్ల స్థలాలు ఇవ్వడం కానీ, అంటే ఇవంతా అభివృద్ధి అని మేము అనుకుంటున్నాం.
ఓకే మీరు అభివృద్ధి అనుకుంటున్నారు.
అలాగే ఇంకోటి కూడా చెప్తా ఉన్నాను, సామాజికంగా ఇవాళ చూస్తూ ఉంటే సచివాలయ వ్యవస్థ ఏర్పడటం పాటు సచివాలయ వ్యవస్థలోని ఉద్యోగస్తులు అందరూ కూడా వీళ్ళంతా వాళ్ళు బీటెక్ చేసినవాడు కూడా సచివాలయ వ్యవస్థలో మీకు ఉద్యోగస్తులుగా ఉన్నాడు.
ఓకే
అంటే అంతకుముందు నిరుద్యోగ భృతి ఇస్తాను, లేకపోతే ఉద్యోగాలు ఇంటికి ఉద్యోగం ఇస్తాను, బాబు వస్తే జాబ్ వస్తుంది అంటూ స్లోగన్స్ ఇచ్చి మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో జరిగిన అన్యాయాలను బట్టే ఇవాళ బీటెక్లో చేసే వాళ్ళు కూడా ఇవాళ సచివాలయ వ్యవస్థ ఉద్యోగాలకు వచ్చి వాళ్ళు చేసుకునే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం.
okay sir, బీటెక్ చేసిన వ్యక్తి కూడా మీ సచివాలయ వ్యవస్థలో వర్క్ చేస్తున్నారన్నదే హర్షించదగ్గ విషయమే.
అంటే ఇంకోటి ముఖ్యంగా మీకు మాట చెప్తాను, మీకు
ఓకే, బీటెక్ చేసే వ్యక్తి మిగతా జాబులు లేకుండా పోవడానికి కారణం ఎవరంటారు? ఏ వ్యవస్థ అంటారు?
మిగతా జాబులు లేకుండా పోవడం అనేది
అదే ఆయన క్వాలిఫికేషన్ తగ్గ ఉద్యోగం రాకపోవటానికి కారణం ఎవరంటారు?
సరే, ఒక విషయం మీరు అడుగుతున్నారు కదా, IT పోస్టులు, IT చదువు క్వాలిఫికేషన్తో ఉండే పోస్టులు కూడా రైల్వేలో ఉంటాయి.
అవును సార్,
అలాగే ఒక 10th class క్వాలిఫికేషన్తో ఉండి కూడా రైల్వేలో పోస్టులు ఉంటాయి. వాటికి కూడా బీటెక్ వాళ్ళు వెళ్తారంటే రైల్వే వ్యవస్థ తప్పంటారా మీరు?
రైల్వే వ్యవస్థ తప్ప అందరూ అంటలేదు సార్, అది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అండి అది.
మీరు అంటే ఇప్పుడు మేము ఇస్తేనే
అది సార్ మీరు ఇచ్చేది కాంట్రాక్ట్ బేస్ మీద ఇస్తున్నారు.
సచివాలయ ఉద్యోగస్తులు మేము రెగ్యులేట్ చేసే పరిస్థితులు కదండి ఇప్పుడు ఉన్నది.
ఇంకెక్కడ చేస్తున్నారు సార్? కొన్ని చోట్ల ఏమో కొంతమంది సచివాలయ సిబ్బంది తిరగబడి వాళ్ళు ధర్నాలు చేస్తే వాళ్ళని కూడా ఉద్యోగం నుంచి తీసేసిన రోజులు కూడా ఉన్నాయి మరి అమలాపురం ఏరియాలో.
అవన్నీ కూడా ప్రతిపక్షాలు కొంత చూపించిన దానికి మేము ఆల్రెడీ దాని సొల్యూషన్ చూపించడం, వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉద్యోగాలు చేసుకోవడం, వాళ్ళందరూ కూడా శాలరీస్ 15,000తో శాలరీ స్టార్ట్ అయిన వాళ్ళు 30,000 శాలరీస్కి వెళ్ళడం, ఎంత జరుగుతుంటే
కుట్ర అంటారు. ఓకే, సరే సార్, మీ గవర్నమెంట్లో పంచాయతీ వ్యవస్థలో పంచాయతీ సెక్రటరీలు కానీ పంచాయతీలు కూడా అభివృద్ధి లేదని చెప్పేసి చెప్తున్నాం మేము, అంటున్నాం. మీరేమంటారు దానికి?
పంచాయతీల అభివృద్ధి అంటే మీ ఉద్దేశంలో పంచాయతీల అభివృద్ధి అంటే ఏంటంటారు?
పంచాయతీకి కావాల్సిన సరైన నిధులు కూడా పంచాయతీకి రావట్లేదు. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో వచ్చే ప్రతి నిధి కూడా పంచాయతీలలో లేవు. పంచాయతీలు ఇంకా ఎలా ఏ విధంగా అభివృద్ధి అంటాం? మనం కట్టే కొత్త బిల్డింగ్లే అభివృద్ధి అంటారా, లేదంటే పంచాయతీ వ్యవస్థను బాగుపరచాలంటారా? పంచాయతీ బాగుంటేనే ఊరు బాగుంటుంది కదా.
మీ ఉద్దేశం మీరు చెప్పింది బాగానే ఉంది. అల్టిమేట్గా అభివృద్ధి అంటే ఏంటంటే ప్రజల
బాగోగులు, ప్రజలకు కావాల్సిన అవసరాలని అందజేయాలి.
యొక్క కొనుగోలు శక్తి పెరగడం కానీ, ప్రజల యొక్క ఆర్థిక వ్యవస్థ డెవలప్ అవ్వడం కానీ నా ఉద్దేశం.
ఓకే
ఇవాళ ప్రతి ఒక్కరు కూడా, అంటే నేను పెద్ద స్థాయి వ్యక్తుల గురించి నేను మాట్లాడలేను, కానీ కింద స్థాయి వ్యక్తులు, ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీలు, అలాగే ఓసీలో ఉన్నటువంటి నిరుపేదలు, వీళ్ళందరికీ మాత్రం వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపడి అనేది మాత్రం వాస్తవం.
ఓకే సార్.
ఇవాళ గణాంకాలు కూడా అవే చెప్తా ఉన్నాయి. నాకు తెలిసి అభివృద్ధి అంటే అదే. మీరు ఇంకా మీరు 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 ఇది మాట్లాడుతున్నారు కదా, మీరు ఇది ఇవాళ పంచాయతీ నిధులు ఏదో మళ్ళిస్తారని మాట్లాడుతున్నారు కదా.
అంటే మీరు చెప్పే
ఇదే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో అసలు ఏ ఖాతాలో డబ్బులు దాంట్లో ఉన్న పరిస్థితులు లేకే కదా కాగ్ రిపోర్ట్లు కానీ కాగ్ నివేదికలు ఎన్ని ఎంత వీళ్ళు అభివృద్ధి చేస్తున్నారో లేకపోతే ఎంత దుబారా చేస్తున్నారని చెప్పి ఎన్ని వేల కోట్లకి వాళ్ళ నివేదికలు ఇచ్చిన పరిస్థితి మీరు చూశారు. ఇవాళ ఇంకా అది కాకుండా ఇవాళ ఒక 100 రూపాయలు లోన్ పట్టుకొస్తే దాన్ని పలానోడికి ఇచ్చాను, పలానోడికి అకౌంట్లో వేసాను అనేటువంటి ఆధారాలతో సహా ఇవాళ గవర్నమెంట్ నడుస్తూ ఉంది. ఇంతకుముందు అలా లేదే. ఇవాళ 10,000 కోట్లు మనకి సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిందంటే ఆ 10,000 కోట్లు ఏదో సినిమాలో ఐస్ గడ్డ చేతిలో పెడితే ఈ ఐస్ గడ్డ లాస్ట్ ఒకటి ఇచ్చేటికి వాటర్ అయిపోయిన పరిస్థితిలో ఉండేది. ఇవాళ అలా లేదు. ఈ 10,000 కోట్లకి ఇక్కడ మీకు లెక్క కనిపిస్తా ఉంది. ప్రతి అకౌంట్లోనూ డైరెక్ట్ బెనిఫిషరీకి డీబీటీ ద్వారా తెలుస్తూ ఉంది. ఇంత ఇంత ట్రాన్స్పరెంట్ గవర్నమెంట్ నడుస్తూ ఉంటే ఇంకా ఆర్థిక ప్రమాణాలు పెరగలేదు అనుకోవడం, ఇంకా అభివృద్ధి జరగలేదు అనుకోవడం ఇది ఎంతవరకు కరెక్ట్ సార్?
అంటే సరే, మీరు చెప్పేది ఏంటంటే మేము మా జగన్ గారి ద్వారా అమ్మఒడి అని ఇవన్నీ వేస్తున్నాము అని చెప్పేసి మీరు అంటున్నారు.
ఇది
ఆయన పెట్టిన నవరత్న పథకాలు ప్రతిదీ కూడా ఆ యొక్క బెనిఫిషరీకి డైరెక్ట్గా మేము ఇస్తున్నాం అని చెప్పేసి మీరు చెప్తున్నారు, అంతే కదా? అదే అభివృద్ధి అంటున్నారు మీరు, అంతే కదా సార్?
అంటే అదే అభివృద్ధి నేను చెప్పట్లా, నేను చెప్పేది మీకు అల్టిమేట్గా గవర్నమెంట్ చేసే ప్రతి రూపాయి, పెట్టే ప్రతి ఖర్చు, ప్రతి రూపాయి సామాన్య మానవుడికి అందడం అనేది అభివృద్ధి అని నేను అనుకుంటున్నాను. అలాగే మీరు చెప్పేది ముఖ్యంగా ఇవాళ ఆర్బీకేలు ఏర్పాటు చేసి రైతు భరోసా కేంద్రాల ద్వారా ఇవాళ రైతులందరికీ కూడా ఇవాళ మేలు చేస్తూ ఉన్నాం. అది శిక్షణా తరగతులు ఏర్పాటు చేయడం కానీ ఇవాళ ఎప్పుడైనా చూసామండి. ఇవాళ నేను చిన్న విషయం చెప్తాను, రైతుల గురించి నాకు అంత తెలియకపోయినా కూడా ఉన్న విషయాన్ని చెప్తాను. ఇవాళ ఎక్కడైతే ఫారిన్ కంట్రీస్లో జరిగే విధంగా డ్రోన్స్ ద్వారా
సర్వే చేయించారు.
మనం సర్వే కాదండి, డ్రోన్స్ ద్వారా మనం ఇది ఏదైతే మనం స్ప్రే చేయడం పొలాల మీద ఎప్పుడైనా చూసామా? దానికి మళ్ళీ చదువుకున్న ఒకరికి IT వరకు లేదా ఇంకొకరికి ఒక ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని ఆ మండలం అంతా చేయడం, ప్రతి ఒక్కటి అసలు ప్రతి ఏరియాకి సర్వే చేసి ఇక్కడ ఈ సాయిల్ని బట్టి ఇక్కడ మీరు ఈ విత్తనం వేస్తే బాగుంటుంది, ఇక్కడ మీరు ఈ విత్తనాన్ని వేయండి అని చెప్పడం కానీ, అంటే ఇలాగ రైతు భరోసా కేంద్రాల ద్వారా కూడా ప్రతి ఒక్కటి అందరికి ఇన్సూరెన్స్లు చేయించడం కానీ, ఇలా ప్రతిదీ చేయించి ఇవాళ ఒక దళారీ వ్యవస్థ అనేది లేకుండా, ఇంతకుముందు ఒక చిన్న విషయం ఉంటే ఒక మధ్యలో ఎవరైతే ధాన్యం బ్రోకర్లు ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళడం, వాళ్ళ దగ్గరికి వచ్చిన వాడికి మనం వాడు చెప్పినట్టుని వాడు వేసే వడ్డీలు కట్టి చివరికి పంట విత్తనాలు వాటి కానించి ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ మీద ఆధారపడి నడిచే పరిస్థితి. ఇవాళ విత్తనాల కాడి నుంచి అమ్ముకునే వరకు కూడా రైతుకు పూర్తి స్వేచ్ఛ కల్పించడం జరిగింది. మధ్యలో ఏ దళారీ వ్యవస్థ లేకుండా చేయడం జరిగింది.
ఓకే
ఇంకోటి కూడా చెప్తా ఉన్నాను మీకు, మన రాష్ట్రంలో ఉన్నటువంటి గిట్టుబాటు ధరలు ఏ రాష్ట్రంలో కూడా లేవండి ఇవాళ.
ఓకే సార్,
మరి ఇంత గొప్పగా పరిపాలన చేస్తున్నారంటే మన దాన్ని ఖచ్చితంగా మనం దాని గురించి ఎవరు మాట్లాడరు. చివరికి ఇంకోటి, మన కనీసం మిల్లుకి తీసుకెళ్లి ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు కూడా వాళ్ళే ఇస్తా ఉన్నారు, హమాలి ఖర్చు కూడా వాళ్ళే ఇస్తా ఉన్నారు. మరి ఇంకా ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా లేకపోతే రోడ్డుకి ఎదురుగా సార్ ఈ వాటికి లేకపోతే ఏ ఒక్కరికి ఇవ్వకపోయినా
పూర్తిగా వస్తుందంటారా? రైతులకి సరిపడగా వస్తుందంటారా? అంటే కొంతమంది రైతులు చెప్పే విషయం ఏంటంటే, ఇదివరకు మాకు దళారీ వ్యవస్థ ఉన్నప్పుడు కొద్ది గొప్ప ఫస్ట్ మాకు అవసరానికి రైతులకి అమౌంట్ ఇచ్చేవారు. ఈ ఆర్బీకేలు వచ్చాక వీళ్ళు పెట్టిందే రేట్ అవుతుంది, వీళ్ళు మిల్లులు తోలుకుంటున్నారు, మాకేమో అమౌంట్లు పూర్తి స్థాయిలో అవసరానికి రావట్లేదు, మాకేమో ఇంట్రెస్ట్లు పెరిగిపోతున్నాయి తెచ్చుకున్న వాళ్ళ దగ్గర అని చెప్పేసి కొంతమంది రైతులు అంటున్నారు.
అసలు మీరు అన్నట్టుగా
ఇబ్బంది పడ్డారు రైతులు.
లాస్ట్ సీజన్లో ఒక 20 డేస్కి అన్నది 21 డేస్ యాక్చువల్గా చెప్పాము. అది కొంచెం ఒక టెక్నికల్ మిస్టేక్స్ వల్ల ఇంకోటి వల్ల కొంతమందికి 1 మంత్కు 1.5 మంత్కు పడడం జరిగింది, అది వాస్తవం.
ఓకే
కానీ ఈసారి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా 3 డేస్ 4 డేస్ కూడా డబ్బులు పడిపోయినాయి అన్నారు.
okay
అంటే టెక్నికల్ మిస్టేక్స్ అనేది ఎక్కడైనా జరుగుతాయి. అది సాంకేతిక ప్రాబ్లమ్స్ని కూడా మరి గవర్నమెంట్ సమస్యగా మనం చూపించడం కరెక్ట్ కాదని నా ఉద్దేశం.
ఓకే
ఇవాళ మీరన్న ఈ రైతులే పోయిన సీజన్లో రోడ్డెక్కి ఇదే ప్రతిపక్షాలు మాట్లాడించుకున్నారు రైతులే ఈసారి చాలా చక్కగా వచ్చేసింది. నిజంగా మొన్న వచ్చిన పంట విషయంలో ఏదైతే కరెక్ట్గా పాపం వాళ్ళ చేతికి డబ్బు మనకి పంట అందుతున్న టైంలో అకాల వర్షాల మూలంగా తుఫాను మూలంగా ఎంత ఇబ్బంది పడ్డారో అంతే జాగ్రత్తగా అంతే పెద్ద మనసుతో ఇవాళ మా మండలం కానీ నియోజకవర్గం అంతా కూడా మా ప్రీతమ నాయకులు గన్ శ్రీనివాస్ గారు సుడిగాలి పర్యటన చేయడం కానీ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు ధాన్యం ముక్కలైపోయినా సరే మీరు ఖచ్చితంగా కొనేయండి అని చెప్పేసి మొత్తం అందరికీ ఆర్డర్స్ పాస్ చేయడం కానీ, మొత్తం అంతా కూడా చివరికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు.
ఓకే
ఆ వర్షాల టైంలో మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. చాలామందికి ఈ రాసులకి బరకాలు కూడా లేవనే పరిస్థితి వస్తే అప్పుడు కూడా ఎమ్మెల్యే గారికి ఫోన్ చేస్తే ఆయన ఏడీ గారితో మాట్లాడి అప్పటికప్పుడు మొత్తం మండలం అందరికీ బరకాలు వచ్చేలా ఏర్పాటు చేయడం. అంటే ప్రతి ఒక్కటి కూడా అసలు ప్రజలకి ఏదైతే అవసరమో దాన్ని పూర్తిగా ఫుల్ఫిల్ చేసే పరిస్థితి. ఇంత చక్కని వ్యవస్థ ఆర్బీకే ఉంది కాబట్టి మీకు రీసెంట్గా మీరు చూసారు లేదో, కేరళని మనం వాస్తవంగా చదువు విషయంలో కూడా కానీ ఒక మనం ప్రామాణికంగా తీసుకుంటాం, చాలా గొప్పగా స్టడీ అత్యధిక విద్యావంతులు ఉన్న రాష్ట్రంగా. అలాంటి అక్కడ సంబంధించి వచ్చినటువంటి ఒక వ్యవసాయ శాఖ మంత్రి ఇక్కడ ఆర్బీఐ వ్యవస్థను చూసి అసలు దేశానికి ఆదర్శం ఇది అని కితాబిచ్చలేని పరిస్థితి మనం చూసాం.
okay okay విమర్శిస్తున్నారంటారు మమ్మల్ని.
ఇవన్నీ కూడా ప్రతిపక్షాలు కనపడవు. వాళ్ళకి ఎంతసేపు ఏంటంటే ఖచ్చితంగా అసలు అర్థం లేని ఆరోపణలు, అర్థం లేని విమర్శలు అంతే.
ఓకే సార్, ఇంకొకటి ఏంటంటే మీ మండలంలో మీ పార్టీ తరపున కాకుండా ఇంకో పార్టీలో గెలిచిన ఊరికి మీ పార్టీ తరపున ఏ విధమైన అభివృద్ధి జరగట్లేదు అని చెప్పేసి చెప్తున్నారు.
అంటే మీరు అన్నదానికి కూడా వాస్తవంగా ఓపెన్గా మాట్లాడుకుందాం. అసలు వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను కొంతమంది అంటున్నారు.
ఏ విధంగా చెప్తున్నారు?
చెప్తున్నానండి, మాకైతే తరతమ భేదాలు ఉండవు.
ఓకే ఓకే
కొత్తగా వచ్చినా ఇంకోటి వచ్చినా మా కుటుంబ సభ్యుడే, వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను కొంతమంది మాట్లాడే పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఏంటంటే అది వాళ్ళే వెళ్ళే కాదండి.
ఓకే. నేను ఎగ్జాంపుల్ చెప్పమంటారా? ఇప్పుడు మీది రాయకూతురు, మీ ఊరు రోడ్లు ఎలా ఉన్నాయి సార్?
మా రోడ్లు ఆల్రెడీ ఇప్పుడు వచ్చి మీరు చూడండి, దానికి 3.5 కోట్లు శాంక్షన్ చేయడం, దానికి ఆల్రెడీ రోడ్డుని వర్క్ స్టార్ట్ చేయడం కూడా జరిగింది సార్.
ఓకే. ఓకే.
తొందరలోనే రోడ్డు కంప్లీట్ అయిపోతుంది.
నవులూరు, అండలూరు ఏ విధంగా ఉన్నాయంటారు రోడ్లు?
ప్రతి నౌడూరు అండలూరు విషయం కూడా ప్రతి ఒక్కటి కూడా రోడ్లు ఖచ్చితంగా వర్కౌట్ జరిగిపోతాయి సార్.
తోలేరు ఎప్పుడండి?
తోలేరు కూడా సార్. ఒక్కటే
election కూడా వచ్చాక మీరు చేస్తారా?
election కూడా ఇప్పుడే election కూడా గురించి ఎందుకు మాట్లాడతారండి? అప్పుడే election కూడా గురించి మాట్లాడుకునే పరిస్థితి ఉంది.
మరి తోలేరు గ్రామానికి ఎందుకు రోడ్లు వేయలేదు? తోలేరు గ్రామానికి చుట్టుపక్కల ఉన్నటువంటి ఊర్లకి ఇప్పుడు దాకా కూడా ఎందుకు రోడ్లు వేయించలేదు?
తోలేరు ఆల్రెడీ శాంక్షన్స్ రావడం కూడా జరిగింది సార్. వాటికి ఖచ్చితంగా శాంక్షన్స్ రావడం జరిగింది. ఇంకొకటి కూడా మధ్యలో మీకు చిన్న విషయం, కొంత కాంట్రాక్టర్లు వీళ్ళ మధ్యలో కొంత గ్యాప్ అయితే వచ్చిన మాట వాస్తవం అంటే, కాంట్రాక్టర్ల మధ్యలో కొంత వచ్చిన గ్యాప్ వల్ల కొంత లేట్ డిలే కావచ్చు, కానీ ఇది కూడా
మీ గవర్నమెంట్లో కాంట్రాక్టులు రావడానికి భయపడుతున్నారు అంటున్నారు.
లేదు సార్. అంత హ్యాపీగానే వర్క్ చేస్తున్నాను. అంత కాంట్రాక్టర్లు భయపడే పరిస్థితి వస్తే మండలంలో ఎన్ని సచివాలయాలు ఎలా కడతాము, ఎంత ఆర్బీకేలు ఎలా కడతాము,
సచివాలయాలు అది ఎన్ఆర్జీఎస్ స్కీమ్ కదా సార్, అది ఎన్ఆర్జీఎస్ స్కీమ్ కదా సార్. సచివాలయాలు కానీ ఆర్బీకేలు కానీ నెక్స్ట్ మిగతా మిగతా భవనాలు అన్నీ కూడా ఎన్ఆర్జీఎస్ నిధులు కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కాబట్టి అమౌంట్ వచ్చేస్తుంది అని ధీమాతో కట్టేశారు.
ఏదైనా కావచ్చు సార్. ఇప్పుడు మీరు కాదు, ఇప్పుడు కాంట్రాక్ట్ చేసేవాడు మా ఎమ్మెల్యే గారు చెప్తారు, వాళ్ళు చేసేస్తారు తప్పితే కానీ ఇది ఎన్ఆర్జీసీ స్కీమా లేకపోతే పంచాయతీరాజ్ నిధులు అనేది ఎవరు చూడరు సార్.
రోడ్ల వ్యవస్థ.
మా నాయకుడు చెప్పే మాట ప్రకారం ముందుకెళ్ళి వ్యవహారం చేస్తారు. దాంట్లో అయినా ఈ గవర్నమెంట్లో ఈ నిధులు అయితే వస్తాయి, ఈ నిధులు రావని భయం అయితే లేదండి.
సరే, మీరు VeeraVasaram మండలం కన్వీనర్, ఏ అభివృద్ధి చేస్తారు? కొత్తగా ఏం ప్రపోజల్స్ పెట్టారు? ఎప్పటికల్లా అవుతాయి? మీరు కొత్తగా ఇప్పుడు పెట్టిన ప్రపోజల్స్ మీ VeeraVasaram మండలంలో ఆయా పంచాయతీల వారికి ఏం ప్రపోజల్స్ పెట్టారు కొత్తవి ప్రజలకు ఉపయోగపడేవి?
కొత్త ఏం లేదండి. మా నాయకుడైతే నిరంతర శ్రామికుడు. ఏమంటే వాళ్ళు నేను వచ్చాక ఏదో కొత్తగా పెట్టాలను, లేకపోతే ఎంతమంది ఉన్న వాళ్ళు ఏదో చేస్తారనో అంటే ఒక మాట మీకు చెప్తాను, మీకు అది కూడా చెప్తాను, క్లారిఫికేషన్ ఇస్తాను.
అంటే కొన్ని కొన్ని సమస్యలు.
మా నాయకులు ప్రతిరోజు ప్రతినిత్యం ప్రజల్లో ఉండే మా నాయకుడు. ఇప్పుడు కూడా ఎప్పటికప్పుడు ప్రతిరోజు ఒక ఊర్లో సమస్య ఉందనగానే ఆ నాయకుల ఊర్లో ఉన్నటువంటి పార్టీ ప్రెసిడెంట్ కావచ్చు, పంచాయతీ ప్రెసిడెంట్ గారు కావచ్చు, అక్కడ ఉన్న ముఖ్యమైన నాయకులు కావచ్చు, ఎప్పటికప్పుడు ఎమ్మెల్యే గారి దగ్గర రావడం, ఆయన మానిటరింగ్ చేస్తూ దానికోసం సంబంధించిన అధికారులకి ఆయన ఆర్డర్స్ పాస్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇది నిరంతర ప్రక్రియ మాత్రమేనండి. ఏదన్నా అంతేగాని కొత్తగా ఇది ఒకటి చేయాలి, ఇది ఇప్పుడు స్టార్ట్ చేయాలి పరిస్థితి. ఇంకోటి ఉదాహరణ మీకు ముఖ్యంగా చెప్తా ఉన్నాను. అది మీరు చెప్పిన దాని ప్రకారంగా చూస్తే VeeraVasaram నుంచి మచ్చిపల్లి రోడ్డు చూసుకోండి,
ఓకే, బాగా చేశారు.
మరి ఎంత చక్కగా చేశారు చెప్పండి. ఎంతకాలం అయిపోయిందండి రోడ్డు చేసి?
అదే సార్, నేను అదే అడుగుతున్నా. VeeraVasaram mandalam కూడా జనసేన పార్టీ వచ్చింది. అప్పుడు జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్ లో మీరు ఏదో లాభం పొందారని చెప్పేసి మీ పార్టీ లాభం పొందారని చెప్పేసి కొంతమంది విమర్శలు. దానివల్ల ఇప్పుడు election వస్తుంది కాబట్టి ఆ వీరవాసరం మర్చిపోయి రోడ్డుని మీరు వేశారని చెప్పేసి నెక్స్ట్ తోలేరు గ్రామానికి కూడా జనసేన పార్టీ వచ్చింది కాబట్టి అక్కడ ఇంకా రోడ్లు చేయలేదు, అభివృద్ధి కార్యక్రమాలు ఏం జరగలేదు, సచివాలయం కూడా ఈ మధ్య కాలంలోనే ఓపెన్ చేశారు అని చెప్పేసి ఒక విమర్శ ఉంది.
లేదండి, వాస్తవంగా ఇది ఈ వీళ్ళు మాట్లాడుకోవడానికి ఏదో టాపిక్ కావాలి కాబట్టి వాళ్ళు మాట్లాడుకుంటారే కానీ వాస్తవానికి ఏదో ఇక్కడ ఏళ్ళు ఉన్నారో లేదా ఏళ్ళు లేరు కాబట్టి ఇది వేస్తారు అని ఆలోచన ఎప్పుడు లేదండి.
ఓకే
సో అది అలా అనుకుంటే ఆ రోడ్డు కంటే నా రాయకుదురులో మేము 500 మీటర్ ఇచ్చాం, మరి మా రోడ్డు మేము ముందు వేసుకోవాలి కదా. నా ఊరి 1500 మీటర్ కూడా ఆ బెల్ట్ అంతా మేము టీడీపీకి వ్యతిరేకంగా ఏకపక్షంగా పనిచేశారు మా పక్క అంతా కూడా. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 500 మీటర్ ఇచ్చిన పరిస్థితి. సో మీరు ఈ రోడ్డు మానేసి మేము మా రోడ్డు వేసుకోవాలి కదా. ఇప్పుడు నాకు ఆ తరతం భేదాలు లేవండి, మాకు అక్కడ అవసరం.
ఓకే, అంటే మీ
ఆ రోడ్డు ఎంతమందికి మనం అటు ప్లేస్కి దగ్గర అవుతుంది, మనం ఎంతమందికి ఉపయోగపడుతుంది అనేది మా కాన్సెప్ట్. కానీ ఇక్కడ వైసీపీ వాళ్ళు ఉన్నారా, జనసేన వాళ్ళు ఉన్నారా, లేకపోతే టీడీపీ వాళ్ళు ఉన్నారా అనే కాన్సెప్ట్ అనేది మా నాయకుడి దృష్టిలో ఎప్పుడు ఉండదు. మా బాస్ అయితే చూసేది ఒక్కటే, ఖచ్చితంగా మనిషి యొక్క అవసరం, వాళ్ళ ఉన్నటువంటి ప్రాబ్లం బట్టి మనం ముందుకెళ్తారు కానీ వేరే అయితే ఏమి ఉండదండి.
ఓకే సార్, ఇంకొక చిన్న క్వశ్చన్. మీ పార్టీలో మీ నాయకులు కబ్జాలు చేసి అక్రమ నిర్మాణాలు చేస్తే మీరు దాన్ని ఏ విధంగా ఖండిస్తారు? కబ్జాలు కానీ అక్రమ నిర్మాణాలు కానీ చేస్తే మీ పార్టీలో మీ పార్టీ నాయకులే.
మా పార్టీ నాయకుల్లో మీరు మచ్చికి ఒక్కటైనా చూపించినా దాని మీద మా నాయకుడైతే తక్షణమే స్పందిస్తారు. తప్పు చేస్తే మాత్రం ఇమీడియట్గా యాక్షన్ తీసుకుని వాళ్ళని పార్టీ అని కూడా చూడరు.
సరే సార్.
ఎందుకంటే ఇంకో మాట కూడా చెప్తాను, 175 నియోజకవర్గాల్లో కూడా గ్రంథి శ్రీనివాస్ గారి లాంటి ఒక నిజాయితీ పరుడైన ఎమ్మెల్యేని మనం చూడలేము.
Okay sir.
అలాంటి నాయకుడు కాబట్టి ఆయన దగ్గర పనిచేసే మా నాయకులు, మా కార్యకర్తలు అందరూ కూడా ఖచ్చితంగా నిజాయితీగానే ఉంటారు, నిజాయితీగానే పనిచేస్తారు. మీరు చెప్పినట్టు ఒక్కటి కూడా మా దాంట్లో లేదు. ఇంకా కావలిస్తే మీకు ఇంకా ఉదాహరణ చెప్తా ఉన్నాను. అదే ప్రతిపక్షాల వాళ్ళు ఈ భూ కబ్జాల కేసులోనో ఇంకోటి కేసులోనో ఎన్ని అక్రమ కేసులు వాళ్ళ ఫేస్ చేస్తా ఉన్నారు, వాళ్ళ కేసులు ఎన్ని ఫేస్ చేస్తున్నారు మీరు చూసుకోండి. రీసెంట్ గానే ఈ జనసేన వాళ్ళు, టీడీపీ వాళ్ళు కేసు భూ కబ్జా కేసుల్లో మీకు వెళ్ళొచ్చిన వాళ్ళు మీరు ఆగడగాల్సిన ప్రశ్నలు మళ్ళీ మమ్మల్ని అడిగితే మేమేం చెప్తాం సార్?
మీరు మర్చిపోకుండా అడగమన్నారు నన్ను. మరి మీ రాయకూతురులోనే గుడి దగ్గర ఉన్నటువంటి ఒక దేవాలయానికి సంబంధించిన స్థలాన్ని మీ వైఎస్ఆర్సీపీ నాయకులు ఒక ఆయన కబ్జా చేసి పార్టీ నాయకులు షాపుల కింద నిర్మించి దాన్ని అద్దెలకు ఇచ్చారు.
అడగండి.
దీని మీద మీ స్పందన చెప్పండి ఒకసారి నాకు. మీ స్పందన, మీ పార్టీ నాయకుల స్పందన.
యాక్చువల్గా అయితే మీరు అనుకునేది అది వాస్తవం కాదండి. ఎందుకంటే అది అంతకు ముందు నుంచి కూడా ఉన్నది, అది ఇవాళ కాదండి. మీరు చెప్పేది ఏదైతే నాకు అర్థమైంది, శివాలయం పక్కన ఉన్నటువంటి అది ఇప్పుడే కదండి, ఇప్పటి నుంచో చాలా కాలం నుంచి అది ఉన్నదే. దాన్ని ఏంటంటే కొంచెం మాడిఫై చేసినట్టున్నాడు అంతే అతను, అంతేగాని కొత్తగా కట్టింది నిర్మాణం చేసి అద్దెలకి ఇచ్చింది మాత్రం ఏది కాదండి.
కాదు సార్, మరి అలాగైతే కనుక అద్దెలు ఇచ్చింది కాదు, కొత్తది కాదు అన్నప్పుడు దాని మీద ఒక వార్త కింద ఒక వీడియో చేసి పెడితే ఆ యొక్క వ్యక్తిని ఎందుకు అంతలా ఇబ్బంది పెట్టి చేశారంటారు?
అదైతే పార్టీకి సంబంధించిన విషయం అయితే కాదండి, అది కొంతమంది వ్యక్తిగత సంబంధించిన విషయాలు అయి ఉండొచ్చు కానీ
పార్టీ సంబంధించిన విషయం కానప్పుడు అందులో కొంతమంది పెద్ద పెద్ద నాయకులు ఇన్వాల్వ్ అయ్యి ఆ వ్యక్తిని భయభ్రాంతులకు గురి చేసేలాగా చేస్తాం అన్నది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
లేదు. అదైతే వాస్తవంగా అయితే పార్టీకి సంబంధించిన వ్యవహారం అయితే మా దగ్గర ఖచ్చితంగా వచ్చి ఉండేది.
Okay
పార్టీకి సంబంధించిన వ్యవహారం అయితే కాదండి, అది వ్యక్తిగత సంబంధించిన విషయం ఉండొచ్చు. అది వాళ్ళకి ఉన్నటువంటి ఒక క్లాష్ని బట్టి ఏదైనా జరిగి ఉండాలేమో కానీ ఆ గుడి దగ్గర జరిగిన విషయం అయితే మాత్రం ఖచ్చితంగా పాతేనండి, కొత్త గుడి అయితే కాదు, కొత్తగా ఏం కట్టింది అయితే కాదు.
okay
దాని మీద మేము క్లారిఫికేషన్ కూడా మా వాళ్ళు ఇచ్చిన పరిస్థితి కూడా జరిగిందండి. అదైతే నాకు తెలియని విషయం వాస్తవం కూడా.
okay sir,
ఇది చెప్పింది నేను అబ్జర్వ్ చేశాను కూడా చెప్తా ఉన్నాను.
last question, 2024 election ఏ విధంగా ఉండబోతుంది మీ మండలం?
2024 election 2019లో ఎలా ఉందో దానికి రెట్టింపుగా ఉంటుంది అనేది మాత్రం ఖచ్చితంగా డెఫినెట్గా
భారీ మెజార్టీ ఇస్తారనుకుంటున్నారు VeeraVasaram mandalam? ఎన్ని సీట్లు వస్తాయి, ఎంత పోలింగ్ అవుతుంది అంటారు?
నాకు తెలిసి అయితే ఖచ్చితంగా 7,000 పైన మెజార్టీ ఇస్తాం అనుకుంటున్నానండి.
ఓకే,
6,000 నుంచి 7,000 వరకు ఖచ్చితంగా మెజార్టీ వస్తుంది
మళ్ళీ మీరే వీరవాసరం తరపున మీరు జెండా ఎగరేస్తారు అంటున్నారు.
డెఫినెట్గా అండి. ఎర్రసుందరం ఏంటంటే మొత్తం నియోజకవర్గంలోనే మేము జెండా ఎగరేయడం జరుగుతుంది. పోయిన మెజార్టీకి రెట్టింపు ఖచ్చితంగా 20,000 పైన మెజార్టీతో నెగ్గుతాం. ఇంకొకటి కూడా మీకు చెప్తా ఉన్నాను, మళ్ళీ మా ప్రీతమ నాయకుల్ని మంత్రిగా కూడా చూస్తాం.
ఓకే, ఇదండి ఈరోజు మన వీరవాసరం మండల కన్వీనర్ అయినటువంటి కడల ధర్మారావు గారు చెప్పినటువంటి విషయాలు.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.